2025 మార్చి 29వ తేదీన పాల్గొన అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్యకే కొత్త అమావాస్య అని పేరు. ఈ సంవత్సరం ఈ అమావాస్య రోజే సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇది చాలా పవర్ఫుల్, పైగా ఉగాది ముందు వస్తుంది కాబట్టి ఈరోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, కార్లు, భూములు, బంగారం కొంటూనే ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మందార చెట్టు ఇంటి దగ్గర ఉన్నవారు ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మందార చెట్టు గురించి అందరికీ తెలుసు. అందరి ఇళ్ల దగ్గర మందార చెట్టు ఉంటాయి. కనీసం వీధికి ఒక మందార చెట్టు అయినా సరే కనిపిస్తుంది. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. మనకు ఇంట్లో పెంచుకోవటానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్లు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటుంది. చాలామందికి మందారం చెట్టు మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం ఉంటుంది. సందేహం అవసరమే లేదు. నిశ్చింతగా మందార చెట్టును ఇంట్లో పెంచవచ్చు. మందార మొక్క పూలు పూస్తే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెబుతున్నారు. దేవతా పూజకు కూడా మనము మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాలలో చెప్పిన 5 దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. దేవతా వృక్షాలలో మందార చెట్టు ఉండటం వలనే దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. అన్ని కాలాల్లో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వలన అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసిక పరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగిస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వులు తలలో పెట్టుకోవటం వలన స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పూలతో కట్టిన మాలను దేవతా ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవటం వలన ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. మందార చెట్టును ఎవరైతే ఇంటి దగ్గర పెంచుకుంటారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి ఇంట్లోకి ఎటువంటి నకారాత్మక శక్తులు రావు. ఎవరి ఇంటి ముందు అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లోని వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా రావు. ధన ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది.
కానీ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎరుపు మరియు గులాబీ రంగులో ఉండే మందార పూల చెట్లను మాత్రమే ఇంటి దగ్గర పెంచుకోవాలి. మరి వేరే రంగులో ఉండే మందార చెట్లను పెంచకూడదా అంటే పెంచవచ్చు. కానీ ఎరుపు మరియు గులాబీ రంగు మందార చెట్ల వలన వచ్చే అన్ని మంచి ఫలితాలు వేరే రంగు మందార పూల చెట్లు పెంచటం వలన రావు. కనుక ఇంటి దగ్గర ఎప్పుడైనా సరే ఎర్రని లేదా పింక్ కలర్లో ఉండే పువ్వులను మందార చెట్లను మాత్రమే పెంచండి. ఈ మందార చెట్టు దగ్గరే పరిహారాలు చేయాలి. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు దగ్గర మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, కార్లు, భూములు, బంగారము కొనే యోగాలు వస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి అమావాస్య రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అమావాస్య చాలా శక్తివంతమైనది కనుక ఈరోజు కొన్ని పనులు చేయకూడదని, కాదని చేస్తే దరిద్రం పడుతుంది. ఈరోజు అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోయాలి. కుంకుడు కాయలు కూడా వాడకూడదు. ఇక ఈరోజు షేవింగ్ చేసుకోవటం, గడ్డం చేసుకోవటం వంటి పనులు చేయకూడదు. గోర్లు కత్తిరించుకోవటం అసలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. ఇలాంటి పనుల వలన భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజున మధ్యాహ్నం భోజనం చేసి రాత్రిపూట అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో తల నూనె పెట్టుకోవద్దు, తలకు నూనె పెట్టుకోకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. ఈ రోజు అంటే అమావాస్య రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇక ఈరోజు కొత్త అమావాస్య రోజు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ముల్లంగి కూరను వండకూడదు. ఎవరు కూడా ఈరోజు ముల్లంగి కూరను తినకూడదు. ముల్లంగిని ఏ రూపంలోనూ కూడా ఆహారంగా తీసుకోకూడదు. అలాగే ఈరోజు ఇంట్లోని ఆడవారు కన్నీళ్లు పెట్టకూడదు. అంటే కన్నీళ్లు పెట్టించే పనులు మగవారు చేయకూడదు. ఇది సీజన్ మారే సమయం కనుక ఇంట్లోని ఆడవారు, మగవారు అందరూ కూడా శుచిగా ఉండాలి. మురికి బట్టలు, ఉతకని బట్టలు వేసుకోకూడదు.
ఈరోజు స్నానం చేయకుండా మురికిగా ఉంటే దరిద్ర దేవత మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. మీ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని క్లీన్గా చేసుకోవాలి అంటే చాలా మంచిది. కాబట్టి పాల్గొన అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలను పాటించండి. ugadi ముందు వస్తున్న ఈ అమావాస్య రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ పరిహారాలను తప్పకుండా పాటిస్తే సకల శుభాలు కలుగుతాయని మన వేద పండితులు చెబుతున్నారు. చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉంటాడని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ దానిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీగా కష్టపడి పనిచేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలా మందికి తెలియదు. కాబట్టి ఆడవారు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉన్నారు. అలాంటి వారినే గౌరవిస్తూ ఉన్నారు. కనుక ఆడవారు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుంది అని భావిస్తూ ఉన్నారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. అంటే కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవడానికి ధనం ఉండదు. మరి కొంతమంది దగ్గర డబ్బు ఉన్నా కూడా ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతూ ఉంటారు. ఇలా బంగారం కొనలేదని బాధపడే వారందరూ కూడా అమావాస్య కలిసి వచ్చిన రోజున మందార చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, నగలు బంగారము కొనుక్కునే యోగం కలుగుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ పరిహారాన్ని ఆడవారే కాదు, బంగారం కొనాలనే కోరిక ఉన్న మగవారు కూడా చేయవచ్చు. ఏమీ లేదు, ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే ఎర్ర మందార చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. సాధారణంగా మన ఇంటి దగ్గరలో లేదా పక్కింటి దగ్గరలో మందార చెట్టు కనిపిస్తూనే ఉంటుంది. అలా కనిపిస్తే వెంటనే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని ఆ చెట్టు నుంచి ఒక మందార ఆకును కోయండి. అంటే ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోయండి. తర్వాత మందార ఆకును తీసుకుని మీ పూజా గదిలోనికి వచ్చేయండి. ఈ మందార ఆకును పూజా గదిలో మీ ఇష్టదైవం ముందు పెట్టండి. తర్వాత ఈ ఆకు మీద చిటికెడు పసుపును వేయండి. అలాగే కొన్ని నానబెట్టిన శనగలు కూడా వేయండి. ముందు రోజే కొన్ని శనగలను పసుపు వేసి నానబెట్టుకోండి. ఆ శనగలను కొన్ని తీసుకొని మందార ఆకు మీద వేయండి. అంటే ఆకు మీద ఎన్ని శనగలు పడతాయో అన్ని శనగలను వేస్తే సరిపోతుంది. ఇలా చిటికెడు పసుపు కొన్ని శనగలను మందార ఆకు మీద వేసి ఆ తర్వాత మీ ఇష్ట దైవానికి మీ కోరికను చెప్పుకోండి. దేవుడా, నాకు బంగారం కొనుక్కోవాలని ఉంది, కానీ దానికి సరిపడా ధనం లేదు. ధనం ఉన్న ఆటంకాలు వస్తున్నాయి, లేదా ఈ కారణం వలన నేను బంగారం కొనలేకపోతున్నాను అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. ఒక మనిషికి మీ కష్టాన్ని ఏ విధంగా వివరిస్తారో ఆ విధంగా మీ కోరికను దేవునితో చెప్పుకోండి. బంగారం ఒకటే కాదు, మీకు ఏది కొనాలని కోరిక ఉంటే ఆ సంకల్పం చెప్పుకొని ఈ పరిహారం చేసుకోండి. అంటే కారు కొనాలనే కోరిక ఉన్నవారు ఈ పరిహారం చేయటం వలన నాకు కారు కొనే యోగాలు రావాలని, భూములు కొనాలనే కోరిక ఉన్నవారు నాకు భూములు కొనే యోగాలు రావాలని, ఇలా మీకు ఏం కొనాలని ఆశ ఉంటే ఆ కోరిక చెప్పుకొని పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు కోరింది కొనుక్కునే యోగాలు వస్తాయి. ఆ విధంగా మీ కోరికను దేవునితో క్లియర్గా చెప్పుకోండి. తర్వాత ఇక పూజా గది నుండి మీరు బయటకు వచ్చి ఇక మీ పనులు మీరు చూసుకోండి. దేవుడి ముందు మందార ఆకులో పెట్టిన శనగలను మాత్రం అలా ఒక 24 గంటల పాటు వదిలేయండి. 24 గంటల తర్వాత ఆ శనగలను తీసేసి ఆ ఆవుకు పెట్టేయండి. లేకపోతే కాకులు కానీ పక్షులకు కానీ కోకిలకు కానీ పెట్టేయండి. మందార ఆకును మాత్రం మీరు ఏ చెట్టు నుండి అయితే కోశారో ఆ చెట్టు మొదట్లో పడవేయండి. ఇలా బంగారం కొనలేకపోతున్నాము అని బాధపడే వారందరూ, ఆడవారు ఎలా అయినా బంగారం కొనుక్కోవాలి అనుకునేవారు, బంగారం చెవిదిద్దులు, బంగారు చైన్లు కొనుక్కోవాలని అనుకునేవారు చక్కగా ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. త్వరలోనే మీరు కోరుకున్నంత బంగారము నగలు కొనుక్కునే అవకాశం వస్తుంది. ఈ పరిహారాన్ని స్త్రీలు శ్రద్ధగా చేసుకుంటే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. కనుక ఆడవారందరూ కూడా ఈ అవకాశాన్ని వదులుకోకుండా తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఈ ఒక్క అమావాస్య రోజునే కాదు, మీకు వీలు కుదిరినన్ని సార్లు అంటే 3 అమావాస్యలు కానీ లేదా 5 సార్లు కానీ లేదా 7 అమావాస్యలు కానీ ఈ పరిహారాన్ని చేయండి. ఎంత ఎక్కువ సార్లు చేస్తే అంత ఎక్కువ బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి. ఆడవారు ఒకరే కాదు, మగవారు కూడా ఈ పరిహారం చేయవచ్చు. కనుక మీరు కూడా అమావాస్య రోజున మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి మీరు కోరింది కొనుక్కొని సంతోషంగా జీవించండి.